Hello everyone, ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి G7 summit. ఈ G7 summit అనేది రీసెంట్గా ఇటలీలో జరిగింది. అయితే మొన్న 13th నుండి 15th వరకు జూన్లో జరిగింది. అయితే ఫస్ట్ G7 సమ్మిట్లో ఉండే మెంబర్స్ గురించి చూద్దాం. G7 సమ్మిట్లో ఉండే మెంబర్స్ చూస్తే UK, US, France, West Germany, Japan అనే కంట్రీస్ అండ్ కెనడా, మొత్తం 7 కంట్రీస్ ఉన్నాయి G7లో. అయితే ఫస్ట్ ఇది రీసెంట్గా అయిన ఇటలీలో స్పెషల్ గెస్ట్లుగా చూస్తే ఇండియాని ఇన్వైట్ చేశారు, Turkey, Saudi Arabia, UAE, United Arab Emirates and Brazil, Argentina. ఈ కంట్రీస్ని, ఈ మొత్తం 6 కంట్రీస్ని కూడా గెస్ట్లుగా ఇన్వైట్ చేశారు. తర్వాత చూస్తే ఫస్ట్ 1973లో ఆయిల్ క్రైసిస్ అనేవి వచ్చాయి. ఈ ఆయిల్ క్రైసిస్ ఎందువల్ల వచ్చాయి అంటే, ఆయిల్ క్రైసిస్ అనేవి యోమ్ కిప్పర్ అనే వార్ జరిగింది 1973లో. అయితే దాంట్లో ఎవరెవరికంటే ఇజ్రాయెల్కి అండ్ అరబ్ కంట్రీస్కి ఏవైతే organisation of petroleum export countries ఉన్నాయో అవి ఏం చేసాయి అంటే ఈ ఇజ్రాయెల్కి పెట్రోలు నిలిపివేసాయి, ఆయిల్ని ఎక్స్పోర్ట్ చేయకుండా నిలిపివేసాయి. అలాగే ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసిన యూఎస్ఏకి జపాన్కి కూడా నిలిపివేయడం జరిగింది. తర్వాత అయితే ఇది 1975లో ఫామ్ అయింది. ఫస్ట్ దీంట్లో మెంబర్స్ వచ్చి UK, US, France, Italy, Japan, Germany, West Germany. తర్వాత 1976లో కెనడా వచ్చి చేరింది. మొత్తం దీంట్లో G7గా ఫామ్ అయింది. 1976లో ఫస్ట్ సమిట్ వచ్చి యూఎస్లో జరిగింది. తర్వాత 1981 నుండి దీనిలో EU కూడా మెంబర్గా ఉంది. తర్వాత 1998లో రష్యా దీంట్లో మెంబర్గా చేరింది. అప్పుడు ఇది G7 కాస్త G8 అయింది. తర్వాత 2008లో రష్యాకున్ని జార్జియాకి వార్ అనేది జరిగింది. మధ్య కాన్ఫ్లిక్ట్స్ అనేది జరగడం వల్ల తర్వాత వచ్చి 2014లో యూక్రెయిన్లో క్రిమియా అనే ప్లేస్ని రష్యా అనేది ఆక్యుపై చేసింది. సో దానివల్ల 2014లో రష్యా అనేది ఎక్స్పెల్ చేయబడింది, అంటే బహిష్కరించబడింది. అప్పుడు మొత్తం G7 countries మళ్ళీ అయ్యాయి. సో ఆ విధంగా జరిగిందనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి G7లో 7 మెంబర్సే ఉన్నారు. ఇండియా అనేది మెంబర్ కాదు, గెస్ట్ అనమాట. తర్వాత వచ్చి చూస్తే ఈ G7లో trade, investment, energy security and climate change ఇవి ఎటువంటి ఇంపాక్ట్ కూడా చేంజ్ అవ్వకుండా, ఇంపాక్ట్ అనేది ఈ ఎకానమీ మీద పడకుండా, ఈ కంట్రీస్ యొక్క ఎకానమీ మీద పడకుండా చూసుకోవడమే అనేది ఈ ఎవ్రీ ఇయర్ కూడా ఈ యాన్యువల్గా సమిట్ అనేది జరుగుతుంది. దీనికి రీజన్ అందువల్ల G7 అనేది ఫామ్ అయింది. తర్వాత వచ్చి G7లో 60% అనేది గ్లోబల్ వెళ్తుంది ఎకానమీ. అలాగే 46% వచ్చి గ్లోబల్ ట్రేడ్ ఉంది. తర్వాత 10% వచ్చి వరల్డ్ పాపులేషన్ ఉంది. ఇవన్నీ కూడా ఈ G7 మెంబర్స్లో ఉన్నాయి. మరి అడ్వాన్స్ ఎకనామిక్ కంట్రీస్. అలాగే కాకుండా ఇవన్నీ ఇండస్ట్రియలైజ్డ్ కంట్రీస్ అనమాట. ఏవైతే ఈ 7 కంట్రీస్ ఉన్నాయో ఇవన్నీ కూడా డెవలప్డ్ కంట్రీస్. అయితే 50 సమిట్ ఇటలీలో జరిగింది, 49 సమిట్ వచ్చి జపాన్ హిరోషిమాలో జరిగింది, తర్వాత 48 సమిట్ వచ్చి జర్మనీలో జరిగింది.